మనలో మనకందరికీ కూడా తెలియని విషయాలు చాలా ఉన్నాయి. గమనం చేయండి. మనలో మనం చాలా కన్ఫ్యూషన్ అవుతుంటాం. కొన్నిసార్లు ప్రభువుని ఎందుకు నమ్మామా అనుకుంటాం. కొన్నిసార్లు లేకపోతే మనం ఏమైనా పొరపాటు చేశామా అనుకుంటాం. లేకపోతే కొన్ని విషయాలు అర్థం కానప్పుడు, మనకు ప్రభువుని గురించి గ్రహింపు లేనప్పుడు, లేకపోతే వాటికి జవాబులు చెప్పలేనప్పుడు మనము చాలా కన్ఫ్యూషన్లో ఉంటాం. ఎందుకంటే మీరే కాదు, నేనే నేను కూడా అట్లాంటి పరిస్థితుల్లోనే ఉండి చాలా పరిస్థితులు ఏర్పడుతూ వచ్చినాయి. నేను ప్రారంభ దినాల్లో యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు, అంటే యేసు ప్రభులోనికి వచ్చినప్పుడు, అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం జనవరి నెల పదిహేడో తారీఖున నేను యేసుక్రీస్తు ప్రభువుని నా సొంత రక్షకుడిగా నేను అంగీకరించాను. నేనప్పుడు నా చదువులో అంటే ఎంఎస్సి చదువుకుంటూ ఉండినాను ఎంఎస్సి చదువుకుంటూ ఉండినాను. చదువుకునేటప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు అన్యులైన వాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా ప్రశ్నలు వేస్తూ ఉంటారు, రకరకాల ప్రశ్నలు వాళ్ళు వేస్తూ ఉంటారు. వాళ్ళు వేసినటువంటి ప్రశ్నకి, ఒక ప్రశ్నకి నేను జవాబు చెప్పలేకపోయినప్పుడు నేనేమనుకున్నాను అని అంటే, బైబిల్లో దీనికి జవాబు లేదేమో, కాబట్టి నేను నమ్ముకున్నది పొరపాటు చేసామో అని అని అనుకున్న బాధపడ్డాను. అంటే మనకు కొన్ని విషయాలు అర్థం కానప్పుడు మనం ఏమనుకుంటామంటే, నేనేమైనా సరిగా అర్థం చేసుకోలేదో, లేకపోతే నేను సరిగా నమ్ముకోలేదో, నమ్ముకున్న దేవుడు సరైన వాడు కాడో, లేకపోతే ఇంతకంటే ఏదైనా శ్రేష్టమైనది ఏదైనా ఉందేమో అనేటువంటి కలవరాలు మన జీవితాల్లో ఏర్పడుతూ ఉంటాయి. నా మటుకు నాకు దాని తర్వాత అర్థమైన విషయం ఏంటి అని అంటే, నేను అప్పుడు వారికి జవాబు చెప్పలేకపోయాను. కొంత సిగ్గుపడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఎందుకంటే స్నేహితుల మధ్య మీ అయితే మీరేమన్నా అంత జ్ఞానం కలిగి ఉన్నారేమో నాకైతే తెలియదు. నేను ఆ ప్రశ్నకు జవాబు చేయలేను, జవాబు చెప్పలేకపోయినప్పుడు సిగ్గుపడ్డాను. అరే, బైబిల్లో దీనికి జవాబు లేదు కాబట్టి నా బైబిల్ అసంపూర్ణమేమో, లేకపోతే దీనికి జవాబు దొరకదేమో అని అనుకున్నాను నేను. అయితే కొన్ని దినాల తరువాత దేవుడు దానికి సంపూర్ణమైన పరిపూర్ణమైనటువంటి జవాబుని ఆయన ఇస్తూ వచ్చినాడు ఇస్తూ వచ్చినాడు. ఈ లోకంలో ఉండేటువంటి సకల మానవులకి దేవుడు ఎలాంటి తీర్పును ఆయన సిద్ధపరిచి ఉంచాడు అనేటువంటి ఒక విషయాన్ని వాళ్ళు క్వశ్చన్ అడిగినప్పుడు నేను చెప్పలేకపోయాను. దాని తరువాత రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో దీనికి పరిపూర్ణమైన సమాధానం ఉందని తెలిసినప్పుడు నేను చాలా సంతోషించాను. ఉంది, వీటన్ని బైబిల్ ఒక సంపూర్ణమైన గ్రంథము, దీనికి దీంట్లో జవాబు లేని ప్రశ్న ఏదీ లేదు, ఎవరికి జవాబు చెప్పలేనటువంటి ప్రశ్న ఏమీ లేదు. అంటే వాళ్ళు అడిగిన విషయం ఏంటంటే, మీ దేవునికి చాలా పక్షపాతం ఉంది కాబట్టి ఆ దేవుడు మీ దేవుడు, అందుకనే మీరు మా దేవుడు మా దేవుడు అంటుంటారు కాబట్టి అని ఇలాంటి ప్రశ్నలు కొన్ని అడిగినప్పుడు ఎవరికి ఏ విధమైనటువంటి తీర్పుని ఆయన ఇస్తాడో ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పదహారవ వచనం వరకు మనం చదివితే ఆ మాటలు తెలియజేస్తాయి.
వదిలేమ్మా, ఎందుకంటే ఇది ఇంక నేను మన మన విషయం నుంచి డైవర్ట్ అవుతాం కాబట్టి చెప్పదు. అంటే నాకు నేను చెప్పలేకపోయినటువంటి ప్రశ్నకి సమాధానం అక్కడ ఉందని తర్వాత నాకు తెలిసి నేను విశ్వాసంలో స్థిరపడతా వచ్చిన. అంటే మీ జ్ఞాపకం చేస్తున్నా, మనకు తెలియనంతకపోయినంత మాత్రాన, మనకు గ్రహింపు లేనంత మాత్రాన బైబిల్లో సమాధానం లేదని ఎవరు ఆలోచించవద్దు. బైబిల్ పరిపూర్ణమైన గ్రంథము, బైబిల్ శ్రేష్టమైన గ్రంథము. బైబిల్లో ప్రతి విషయానికి సమాధానం ఉంది, ప్రతి మాటకు జవాబు ఉంది, ప్రతి వ్యక్తికి జవాబు ఇవ్వగలిగిన ఏకైక గ్రంథము బైబిల్ గ్రంథం. బైబిల్ కన్నా శ్రేష్టమైన గ్రంథాన్ని ఈ భూమి మీద ఎవరు మనకి ఇవ్వరు, ఇవ్వలేరు, ఏ విధముగానూ అది జరగదు. కాబట్టి ఈ బైబిల్ ఇంత శ్రేష్టమైన పరిపూర్ణమైన గ్రంథాన్ని దేవుడు మన జీవితంలో లేకపోతే మనకు ఉంచిన తర్వాత కూడా మనము దీని గురించిన సరైన గ్రహింపు లేకపోతే మన ఆత్మీయ జీవితంలో మనం ఎదగలేం. ఎదగలేకపోవడం మాత్రమే కాదు, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోలేం. అంత మాత్రమే కాదు, మన విశ్వాస జీవితంలో కానీ, మన యొక్క కుటుంబ జీవితంలో కానీ, లేకపోతే మన ఆధ్యాత్మిక జీవితంలో కానీ, మన సంఘ జీవితంలో కానీ, మన లౌకికమైనటువంటి జీవితంలో కానీ గుర్తుపెట్టుకోండి, మనము స్థిరంగా ఉండాలంటే, ధైర్యంగా ఉండాలంటే, మన పరిస్థితులన్నీ ఎదుర్కొనాలి అనంటే, మన పరిస్థితులన్నింటినీ ఎదుర్కొని వాటి మీద విజయం పొందుకోవాలా అంటే, అంటే మీలో ఇక్కడ ఎవరు సమస్య లేని వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చున్నారని అనుకోవడం లేదు. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దలకి ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. కొంతమంది యవ్వన పిల్లలు ఉన్నారు, వారికి చదువులో సమస్యలు ఉండొచ్చు, వివాహ సమస్యలు ఉండొచ్చు, లేకపోతే మరి ఉద్యోగ సమస్యలు ఉండొచ్చు. కొంతమంది పెద్దవాళ్ళు ఉండొచ్చు, వారి కుటుంబ సమస్యలు ఉండొచ్చు, లేకపోతే ఆరోగ్యపరమైన సమస్యలు ఉండొచ్చు. ఎన్నో పరిష్ పరి యొక్క పరిస్థితులన్నీ కూడా మన విశ్వాస జీవితాన్ని మనల్ని అధైర్యపరిచి మనల్ని దిగజారుస్తూ ఉంటాయి దిగజారుస్తూ ఉంటాయి. అంటే ఏం దిగజార్చడము అంటే, ఎందుకు ఈ జీవితం, నేను బ్రతికి ప్రయోజనం ఏంటి, బ్రతకడం వలన నేను ఏమి ఎవరిని ఉద్ధరించాలి, దేని కొరకు బ్రతకాలి అనే ప్రశ్న రాని వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నారా? లేరు. చాలామంది, ప్రతి ఒక్కరికి ఇలాంటి, నీ మీకే కాదు నాకు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి ప్రశ్నలు మనకు ఎదురవుతుంటున్నప్పుడు మనం చాలా కృంగిపోతాం, అధైర్యపడతాం. చాలాసార్లు ఎందుకు మనం ఈ ప్రభువుని నమ్ముకోవాలి అనుకుంటాం. అయితే వీటన్నిటికీ సమాధానం ఏంటంటే యేసుక్రీస్తు వారిని మనం పరిపూర్ణంగా ఎరగడం.
యేసయ్యను మనం ఎంతగా ఎరుగుతామో, తెలుసుకుంటామో, ఆయన యొక్క అద్భుతమైనటువంటి ఆ విధానాన్ని, లేకపోతే ఆయన నడిపింపుని, ఆయన జీవితాన్ని మనం ఎంతగా తెలుసుకుంటామో మన విశ్వాస జీవితంలో ఎదగడం మాత్రమే కాదు, పరిస్థితులను ఎదుర్కొంటాం, సమస్యలను ఎదుర్కొంటాం, వాటిని పరిష్కరించుకుంటాం, ధైర్యంగా వెళ్తుంటాం, ఏ విధమైనటువంటి కలవరం లేకుండా ముందుకు సాగుతూ ఉంటాం. యేసయ్యను ఎరగని వాళ్ళే కలవరపడుతుంటారు. యేసయ్యను ఎరగని వాళ్ళే ఎట్లా ఈ జీవితం అనుకుంటుంటారు. యేసయ్యను ఎరగని వాళ్ళే ఈ కుటుంబాన్ని ఎలా పోషించేది అనుకుంటారు. యేసయ్యను ఎరిగిన వాళ్ళు ఎక్కడైనా పోషించబడతారు. యేసయ్యను ఎరిగిన వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు. గుర్తుపెట్టుకోండి, నేను ఒక చిన్న విషయం మీకు గుర్తు చేస్తాను. ఆ దేశం ఉంది, ఆ దేశము ఇశ్రాయేలు దేశం. ఆ దేశాన్ని ఒక రాజు ఒక రాణి పరిపాలిస్తూ ఉంటున్నారు. అర్థమైందా? ఆ రాజు పేరు ఆహాబు, ఆ రాణి పేరు యెజెబెలు. అర్థమైందా? మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఈ అధ్యాయాలు చదువుకుంటే ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటుంది. ఆ దేశంలో మూడున్నర సంవత్సరాలు వర్షం లేదు అని మీలో చాలామందికి తెలుసు. మూడున్నర సంవత్సరాలు వర్షం లేకపోతే ఎన్ని క్లిష్టమైన పరిస్థితులు ఉంటాయో మీకు తెలియని విషయమేం కాదు కదా. ఇంత క్లిష్టమైన పరిస్థితులు ఉంటే త్రాగడానికి వారికి నీళ్లు లేవు, త్రాగడానికి వారి పశువులకు నీరు లేదు. ఈ కారణాన్ని బట్టి వారి గృహ నిర్వాహకుడైన ఓబద్యా ఒకవైపును, రాజు ఒకవైపును, ఆయన మరి ఆ యొక్క వాహనాలను ఎక్కి నీరు వెతకడానికి వెళ్ళారు. నీరు వెతకడానికి వెళ్ళారు. ఎందుకంటే వారికి నీరు కావాలి, తాగడానికి ముందు నీళ్లు కావాలి. గుర్తుపెట్టుకోండి, బహుశా భోజనం ఉందో లేకపోయిందో కానీ ముందు నీళ్ళు లేకపోతే మనం బతకలేము అసలు. కాబట్టి నీటి కోసం వెతికి పరిగెత్తుతూ ఉంటున్నారు. వెళ్తూ ఉంటే అర్థమైందా, ఒక దేశంలో ఉండేటువంటి రాజుకి రాణికి వారి పశువులకి తాగడానికి నీరు లేదు. ఎక్కడ లేదు? పట్టణములో లేదు, షోమ్రోను పట్టణములో లేదు. కానీ ఒక దేవుని యొక్క ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? అరణ్యములో ఉన్నాడు. ఎక్కడున్నాడు? కెరీతు వాగు దగ్గర ఉన్నాడు. వాగు దగ్గర ఉన్నాడు. ఆ ప్రవక్తకు మాత్రము నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి, ఆహారం సమృద్ధిగా ఉంది, ఏ కొరత లేనటువంటి వాడుగా పోషింపబడుతూ ఉంటున్నాడు. అర్థమైందా? అంటే ఏంటి? దేవుని అర్థం చేసుకున్నటువంటి ఏలియా, నిన్ను నేను పోషిస్తాను, అరణ్యంలోనికి వెళ్ళు, వాగు దగ్గరికి వెళ్ళు, వాగు దగ్గర నీవు ఉండు అంటే అక్కడున్నా కూడా పోషింపబడ్డాడు. దేవుని యొక్క మాటని, దేవుణ్ణి మనం సరిగా ఎరగగలిగినప్పుడు మన గురించి మనం కలవరపడాల్సిన అవసరత లేనే లేదు. అందుకనే నేను మీకు జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే, ఈ గ్రంథాన్ని చక్కగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి.
దేవుని యొక్క వాక్యాన్ని సరిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. దేవుని యొక్క వాక్యమును గురించిన సంపూర్ణ గ్రహింపులోనికి మనం రావడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు అలా వస్తామో మన జీవితాన్ని గురించి మనం ఎప్పుడు కలవరపడము, మన జీవితాన్ని గురించి మనం ఎప్పుడు ఆందోళన పడము, మన ఇంటిలోకి వచ్చిన సమస్యల గురించి మనం ఎప్పుడు ఆందోళన పడం. నేను ఎట్లా పోషించబడాలి, నా పిల్లలు ఎట్లా పోషించబడాలి, నా కుటుంబం ఎట్లా, ఈ పరిస్థితులు ఎట్లా, వీటిని ఎట్లా అధిగమించాలి అనేటువంటి పరిస్థితులు ఎన్నడూ ఆలోచించం. మన ప్రభు మనతో కూడా ఉంటాడు. అందుకని ఆయన ఒక మాట చెప్పాడు. నేను హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పదమూడో అధ్యాయం ఆరో వచనాన్ని ఎవరైనా చదవండి, చదవండి ఎవరైనా చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం లేక ఆరో వచనం చదవండి. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. చూడండి ఎంత చక్కని మాట మరి భక్తుడు రాస్తూ ఉంటున్నాడు. ఏం చెప్తున్నాడు? ఏమా ఏం ఏం చెప్తున్నాడు ఆరో వచనంలో? ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడు. దేవుడు మనకు సహాయుడుగా ఉంటాడు. దేవుడు మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. దేవుడు మనల్ని ఎక్కడున్నా సహాయం చేస్తాడు, ఏ స్థలంలో ఉన్నా సహాయం చేస్తాడు, ఏ పరిస్థితుల్లో ఉన్నా సహాయం చేస్తాడు. అర్థమైందా? ఆయన చేయలేని సహాయము అంటూ ఏది లేదు. ఆయన మనల్ని విడిచిపెట్టే సందర్భం ఏదీ లేదు. కాకపోతే మనకున్న సమస్య ఏంటంటే ఆయన ఎరకపోవడమే, ఆయన ఎరకపోవడమే. సరే మంచిది. ఇప్పుడు నేను చెప్పే సంగతులు ఇవన్నీ ఎందుకు చెప్తుంటున్నాను అంటే, మనందరిలో కూడా దేవుని యొక్క వాక్యం ఎందుకు, దేని కొరకు అనే సంగతి ఎరకపోవడం వల్లనే. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని సరిగా ఎరగడానికి ప్రయత్నం చేద్దాం.